బయట మార్కెట్లో కూరగాయలు కొనడం కన్నా ఒక అర కేజీ చికెన్ తెచ్చుకొని హాయిగా వండుకొని తినాలనిపిస్తుంది. ఎందుకు అంటే ఒక అర కేజీ చికెన్ కొంటే ఒక హండ్రెడ్తో అయిపోతుంది. అదే ఒక ఐదు రకాల కూరగాయలు కొనాలంటే కనీసం ఒక టూ త్రీ హండ్రెడ్ ఉండాలి. నిజమే కదా, బయట మార్కెట్లో అయితే కూరగాయల రేట్లు అయితే చాలా బీభత్సంగా అయితే పెరిగిపోయినాయి. అలా అని చెప్పి రోజు చికెనే తినలేము కదా. ఎలా ఉన్నా సరే మనం వండుకోవడము తప్పదు, తినడము తప్పదు కదా. నేనైతే రీసెంట్గా చాలా వీడియోస్ అయితే చూసాను. చాలా మంది అయితే అరకిలో, పావు kilo forty rupees, fifty rupees అని చెప్తున్నారు. నిజంగా అంత రేట్లు ఉంటే కొనుక్కోవడం కూడా కష్టమే కదా. ఇంకా మా సైడ్ అయితే మార్కెట్లో రేట్స్ ఎలా ఉన్నాయో నాకైతే పెద్దగా తెలీదు. ఎందుకంటే రేర్గా నేను మార్కెట్కి అయితే వెళ్ళను. మాకు ఏది కావాలన్నా మా తమ్ముడు, మా హస్బెండ్ వెంటనే అయితే తీసుకొస్తారు కాబట్టి నాకైతే పెద్దగా తెలీదు. కానీ ఒక్కొక్కసారి మేము ఉంటున్న ఏరియాలో బండి మీద కానీ ఆటో మీద కానీ కూరగాయలు అయితే తీసుకొస్తారు. అలాంటప్పుడు అరకిలో, కిలో అని అడగకుండా ఒక ట్వంటీ రూపీస్కి, థర్టీ రూపీస్కి ఇమ్మంటే వాళ్ళు కాదనకుండా అయితే ఇస్తారు. సర్లే మరి మీ సైడ్ కూరగాయల రేట్లు ఎలా ఉన్నదన్నది కామెంట్ అయితే చేయండి. ఇంక ఈ రోజు అయితే లంచ్లోకి క్యాప్సికమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యాప్సికమ్ కర్రీ అయితే రేర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా అయితే క్యాప్సికాన్ ఫ్రైడ్ రైస్లో కానీ బిర్యానీలో కానీ యూజ్ చేస్తాను. కానీ ఈ రోజు అయితే క్యాప్సికమ్ కర్రీ ప్రిపేర్ చేయాలనిపించింది. ఎందుకు అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. ఒక రెండు మూడు ఉంటే కర్రీ అయితే చేయకపోదును, కానీ ఒక అరకిలో క్యాప్సికమ్స్ అయితే ఉన్నాయని చెప్పి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా మా వాళ్ళైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి క్యాప్సికమ్ కర్రీతో అయితే కంప్లీట్ చేశారు. ఇంకొంచెం కర్రీ అయితే ఈవినింగ్ ఉంది. సర్లే ఇంకా కర్రీ ఎలానో ఉంది కదా, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్తో తిన్నాం కదా అని చెప్పి ఇప్పుడు చపాతీ అయితే చేస్తున్నాను క్యాప్సికమ్ కర్రీలోకి. ఇంకా జెన్యున్గా చెప్పాలంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్లో కన్నా చపాతీతో తింటే ఇంకా బాగుంది. సో ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇలా చపాతీ క్యాప్సికమ్ కర్రీతో అయితే కంప్లీట్ చేసాము. అంతేనండి, that's for today vlog. Video నచ్చిందా? నచ్చితే మీరు వెళ్ళే ముందు కొంచెం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్.